ఈరోజు జైని పుష్పావతి చారిటీ ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరం మొదటి వారం మొదలుపెట్టాము. ఈరోజు అన్నదాతలుగా ఇడుకుల్ల సత్యనారాయణ, శైలజ మరియు ఇడుకుల్ల పుణ్యవతి గారు ఉన్నారు. వారు జైని పుష్పావతి చారిటీ నుంచి ఎంతోమంది ఆకలిగా ఉన్నవారికి అన్నప్రసాదము ఇవాళ స్పాన్సర్స్గా ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు జైని పుష్పావతి చారిటీ జనాల మాటలు.
ఇంత మంచి భోజనం పెట్టినందుకు సన్నీకి కృతజ్ఞతలు.
ధన్యవాదాలు. మంచి భోజనం పెట్టినందుకు వందనాలు, కృతజ్ఞతలు.
సన్నీకి ధన్యవాదాలు.